దానికి యోసేపు ఏం చేశాడు తెలుసా? ఒక రాగం ఎత్తుకున్నాడు. నయనాల నగరము నా జన్మస్థానము, శృంగార యెరూషలేమదిగో చూడు. కనబడుతుంది నయనాల నగరము. యెరూషలేం నగరం ఎలాంటిదండి? వర్ణించరానిది. యెరూషలేము చుట్టూ ఉన్న గోడలు ఉంటాయి చూసారా, కాంపౌండ్ వాలు ఎన్ని ఫీట్ల వెడల్పు తెలుసా? 70 ఫీట్ల వెడల్పు. 70, మన రోడ్డు 20 ఫీట్లే, కానీ కాంపౌండ్ వాళ్ళు మొత్తం కలిపితే 70 ఫీట్ల వెడల్పు, వెడల్పు, వెడల్పు. ఎన్ని బస్సులు వెళ్ళాలి, ఎన్ని రథాలు వెళ్ళాలి, ఎన్ని గుర్రాలు దాని మీద స్వారీ చేయాలి. అర్థమవుతుంది కదా? రైట్. నయనాల నగరము నా జన్మస్థానము, శృంగార యెరూషలేమదిగో చూడు, పాలు తేనెలు ప్రవహించు పట్టణమదే, భూరాజులెల్లరూ పుట్టిన పురమునదియే. ఏ రాజు వచ్చినా యెరూషలేముకే వచ్చాడు. ఏ రాజును అభిషేకించినా ఆయన యెరూషలేములోనే పరిపాలన చేశాడు. భూరాజులెల్లరూ పుట్టిన పురమునదియే, చేరనున్నాము చెలి శోకమేల, బాలయేసుదయింప భవ్యమగునే. తీయ తేనియ బ్రతుకు మోయదంచుగని మొరపెట్టు మోచలి మోదమలరా. మొరపెట్టు మోచలి మోదమలరా. ఇది యోసేపు ఇచ్చిన జవాబు. నువ్వు నన్ను అనటం వలన లాభం లేదు. నిన్ను కట్టినందుకు, నన్ను పట్టినందుకు, నాకు కొట్టినందుకు ఇది షాక్ నాకు. నువ్వు మొరపెట్టవలసింది ఆయనకే, ఇశ్రాయేలు దేవునికే నువ్వు మొరపెట్టాలి, నాకు కాదు. ప్రియమైన దేవుని పిల్లారా, వారిద్దరి ప్రయాణము చాలా సంకటమైన స్థితిలో సాగి చిట్ట చివరికి బెత్లెహేములో చేరుకున్నారు. ఆ బెత్లెహేమునకి ఏమని పేరు రాయబడింది తెలుసా? లూకా సువార్తలో దావీదు.